నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
లేదు, తొక్కలేదు. ఎవరేం పట్టించుకుంటారు? ఇప్పుడు రేపు పొద్దున అమ్మమ్మ కట్టుకోకుండా కూడా గ్రూప్ కంపల్సరీగా బ్యాంక్ నోటీస్ వస్తుంది. మరి ఇప్పుడు ఎందుకు రాలేదు బ్యాంక్ నోటీసు?
ఎవరు లీడర్ అమ్మా?
బ్యాంక్ ఇప్పుడు ఒక 2 నెలలు కట్టుకోకుండా కూడా నోటీస్ వస్తుంది కదా, మరి ఇన్ని రోజులే బ్యాంక్ నోటీస్ రాలేదు కదా. ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి కనెక్టింగ్ ఉన్నాగే కదా.
ఖచ్చితంగా ఉంటుంది కలెక్షన్.
ఏ మరి ఉంది, మరి ఉంటది సార్, మున్సిపల్ గానే ఉంటది కాబట్టి రాలేదు. ఇప్పుడు ఒక 1 మంత్ ఉండనమ్మా, అయిపోతే కూడా బ్యాంక్ నోటీస్ వస్తుంది. లక్షలు లక్షలు లోన్ ఇచ్చి బ్యాంక్ వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మరి మున్సిపాలిటీకి బ్యాంక్ వాళ్ళు కనెక్టింగ్ ఉండదు కాబట్టి పట్టించుకోలేదు.
దీనికి న్యాయం ఎవరు చేస్తారు?
ఎవరు చేస్తారు?
ఇంట్లో బ్యాంక్ వాళ్ళు చేయడం లేదు, ప్రభుత్వం అస్సలు చేయటం లేదు. న్యాయం ఎవరు చేస్తారు? ఇట్లే ఉంటే మా ఇంట్లో మమ్మల్ని పెట్టుకోరు. వాళ్ళ టార్చర్ భరించలేక మేము ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది. మా డబ్బులు కట్ అయిపోతున్నాయి, బ్యాంక్ లో అన్ని డబ్బులు కట్ అయిపోతున్నాయి. ప్రభుత్వం అన్ని చోట్ల తిరిగి వచ్చినాం, మాకైతే అలసి వచ్చేసింది. ఎమ్మెల్యే దగ్గర పోయినాము, డిఎస్పీ దగ్గర, అందరి దగ్గర పోయినాము. ఇంకా ఇంట్లో కూడా పెట్టుకోమంటున్నారు. అసలుకి ఎక్కడి నుంచి తెచ్చి కడతారో మీరే కట్టుకోండి అంటున్నారు మా ఇంట్లో డబ్బులు. మేము ఎట్లా చేయాలా? దీనికి ఎవరు బాధ్యతలు తీసుకుంటారు? ఆమెని పిలిపియాలా? లేకుంటే మా చావు కారణం మీరే అవుతారు, గవర్నమెంటే అవుతుంది.
ఈ రోజు వచ్చినా ఎందుకు పోయి
ఈ రోజు ఎందుకమ్మా ఇంతమంది ఇక్కడ కలవడానికి?
అన్ని చోట్ల పోయించినాం సార్, ప్రతి దగ్గర పోయించినాం, ఎక్కడ న్యాయం జరగటం లేదు. అందుకే వచ్చినాం ఇక్కడికి. ఎవరు న్యాయం ఎవరు చేస్తారు మాకు?
వాళ్ళ ఇంట్లో లేదా?
ఆమె లేదు, ఊరిడిసిపోయింది, మా డబ్బులన్నీ వేసుకొని వెళ్ళిపోయింది. ఎవరు పట్టించుకోవడం లేదు. చాలా చోట్ల పోయినా ఎవరు పట్టించుకోవడం లేదు మమ్మల్ని.
ఎమ్మెల్యే దగ్గర పోయింటారు కదా.
పోయినాము, అన్ని ఎమ్మెల్యే దగ్గర, డిఎస్పీ దగ్గర, కర్నూలు వరకు పోయించినాం సార్. ఎవరు పట్టించుకోవడం అసలు. మేనేజర్ కి మున్సిపల్ లో ఖచ్చితంగా.
ఈ మీ మొత్తం ఒకే బ్యాంకేనమ్మా?
ఒకే బ్యాంక్ సార్, అందరిది Indian bank, Indian bank sir.
మాది సిండికేట్ బ్యాంక్.
ఇండియన్ బ్యాంకే మాది అంతా.
ఎక్కువ ఎక్కువ అంతా Indian bank.
Indian bank full ఉంది, సిండికేట్ బ్యాంకు.
మొత్తం 8 గ్రూపులు ఉన్నాయి సార్. 8 గ్రూపుల వాళ్ళకి కూడా మోసం చేసింది ఆమె.
టోటల్ ఎంత అమ్మా అమౌంట్?
మొత్తం 70 లక్షలు ఉంది సార్, 70 లక్షలు ఉంది.
మీ పేరు?
సంధ్యాకుమారి.
మీ పొదుపు గ్రూప్?
పొదుపు అంబికా గ్రూప్ సార్ మాది.
మీరు దాంట్లో
మెంబర్ ఉన్నాం సార్.
దానికి నేను ప్రెసిడెంట్ ని సార్. వీడు ప్రతి నెల 10 10 రూపాయలు గ్రూపుకి 100 రూపాయలు కడతారు సార్. ఆ అమౌంట్ ఇంతవరకు 5 లక్షల వరకు దాంట్లో లెక్క లేదు సార్. అందుకే మేము కూడా కంప్లైంట్ ఇవ్వడానికి పోయినాము సార్కి, ఎమ్మెల్యే సార్కి చెప్పినాము. 2 టౌన్ లో పోయినాము, 3 టౌన్ కి తిరిగినాం, లాస్ట్ కర్నూలు కూడా పోయిచ్చినాం సార్. కానీ ఎవ్వరు దీనిని పట్టించుకోవడం లేదు సార్. మాకైతే అన్ని చోట్ల తిరిగి సాల్ అయిపోయింది.
స్పందన పోయినాము.
స్పందన కూడా పెట్టొచ్చినాం సార్ లెటర్ మేము.
త్రీ టౌన్ లో లెటర్ తీసుకున్నారు సార్ ముందు కంప్లైంట్ లెటర్. తర్వాత వాళ్ళకి నెల అయిన తర్వాత మాకు రిటర్న్ వాపస్ ఇచ్చేస్తున్నారు. టూ టౌన్ కి పోండి, ఇక్కడ మాకి ఈ ఏరియా కాదు, మాకు సంబంధం లేదు అని. టూ టౌన్ పోతే లేదు మేము సార్ వాళ్ళకి చెప్తున్నాం, మీరు మళ్ళీ త్రీ టౌన్ కే పొమ్మన్నారు. తర్వాత డిఎస్పీ మేడం దగ్గర పోయినాం. ఆమె మేము లెటర్ తీసుకొని సార్ నేను టూ టౌన్ లో మీ కంప్లైంట్ రాపిస్తాననింది, కానీ ఇంతవరకు కంప్లైంట్ అక్కడ పోలేదు. అందుకే మేము కర్నూలు కూడా పోయిచ్చినాం సార్.
కర్నూలుకి ఎక్కడ పోయినారు?
ఎస్పీ సార్ దగ్గర.
ఒక సార్ ఏం చెప్పినాడు?
సార్ ఏం చెప్పినారు, అది తీసుకొని పోయి మీరు ఆదోనిలో పోలీస్ స్టేషన్ లో కలిసండి అన్నారు. అక్కడ గాని పోయినాము. అక్కడ పోయిన తర్వాత మేము పోయి వన్ టౌన్ లో ఫస్ట్ కలిసినాం సార్.
యా స్టేషన్ లో కలిసినారు మీరు?
వన్ టౌన్ లో కలిస్తే శ్రీరాములు సార్ నేను చేస్తాను పండగ అయిపోయి మీరు రండి అన్నారు. మేము నిన్న పోయినాము, ఆయన మాకు దొరకలేదు. తర్వాత ఈ రోజు వన్ టౌన్ కి పోదాం అనుకుంటే మళ్ళీ మాకు త్రీ టౌన్ నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే అక్కడ పోయినాం మేము. అక్కడ పోయి ఉన్న పరిస్థితి అంతా చెప్పినాము. చెప్తే ఏమ్మా ఎట్లా ఇది అని మాట్లాడినారు. తర్వాత వచ్చేసి రవి అనే పక్క వాళ్ళకి మేము చెప్పినాము, సార్ ఎన్ని రోజుల నుంచి 6 నెలల నుంచి తిరుగుతున్నామంటే మీరు టూ టౌన్ పోండి అంటే టూ టౌన్ పోతే త్రీ టౌన్ అంటారు, త్రీ టౌన్ పోతే టూ టౌన్ అంటారు. మరి మేడం దగ్గర కానీ పోయినాము, మరి కర్నూలుకి కానీ పోయినాము, మీరు చేస్తారా చెయ్యరా అని చెప్పినాము. తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ఎస్ఐ సార్ ఉండి రవి అని ఇక్కడే గేరాయప్ప అయ్యప్ప హోంగార్డు అయ్యప్ప ఏం మాకు చెప్పి కట్టింటిరే మీరు అన్నారు. సర్లే సార్ అంటే అంతలో ఎస్ఐ సార్ ఉండి లేదులేమ్మా మేము టూ టౌన్ లో మాట్లాడతామంటే సరే సార్ రండి సార్ మా ఇంట రండి మీరు మాట్లాడదు అంటే వాళ్ళు ఏమన్నారు వద్దులేమ్మా ఫోన్ చేసి మాట్లాడతానని వాళ్ళకి ఏమో మాట్లాడినా సార్. సర్లేమ్మా వాళ్ళు కట్టలేకుంటే నేను మీ కేసు కడతానని ఎస్ఐ సార్ చెప్పినారు. మీ ఎమ్మెల్యే దగ్గర పోయినాము, త్రీ టౌన్ పోయినాము, టూ టౌన్ పోయినాము, డిఎస్పీ మేడం దగ్గర పోయినాము, ఆదోని స్పందనకి పోయినాము, లాస్ట్ కి కర్నూలు ఎస్పీ దగ్గర గాని పోయినాము. నిన్న పోయి వన్ టౌన్ కి గాని పోయినాము. ఆ సార్ అయితే మాకు దొరకలేదు. ఈ రోజు త్రీ టౌన్ కి గాని పోయిచ్చినాము.
ఎమ్మెల్యే గారి దగ్గర కలిసినప్పుడు కూడా మీకు న్యాయం చేస్తామని చెప్పారు కదా?
చెప్పినారు. ఎమ్మెల్యే సార్ ముందరే అందరికీ కాల్ చేసినారు, కమిషనర్ సార్ కి చేసినారు, త్రీ టౌన్ సిఐకి చేసినారు, అందరికి చేసినారు సార్. కానీ ఎవరైతే మాకు పట్టించుకోలేదు.
మీకు బ్యాంక్ మేనేజర్ నోటీస్ ఇవ్వలేదు?
బ్యాంక్ మేనేజర్ నోటీస్ ఇవ్వలేదు.
ఎవరే ఇవ్వలేదు. అదే లీడర్లు ఎవరన్నా తినింటే నోటీస్ ఇస్తుండ్రి, కానీ ఆర్పి తినింది కదా, ఎవరు
రావడం లేదు.
మీ ఇంటికి నోటీస్ రాలేదు?
ఏం రాలేదు, ఏం రాలేదు.
ఆమె దగ్గర కట్టించుకోండి అని చెప్పినారు.
లోన్ తీసేటప్పుడు డబ్బులు కట్టేటప్పుడు నోటీస్ పంపిస్తారు.
లేదు, పంపించలేదు.
మాట్లాడలే మీరు?
అంతా మాట్లాడినాం సార్, ఎవరు పట్టించుకోవటం లేదు.
పర్పుల్ గ్రూప్ లో ఫస్ట్ ఏముందంటాడా?
వాళ్ళు మాట్లాడారు.
అయిపోయింది, బోలో.
వడ్డీ కానీ కట్టించుకునింది సార్.
ఓ స్టేట్మెంట్ అని చేసావు క్యాబిన్. మాకేమని ఏం చేసింది సార్, అంతా డబ్బులు కట్టినాము, క్లోజ్ అయిపోయింది అనింది.
వడ్డీ కానీ మీరంతా క్లోజ్ అయిపోయింది అని
వడ్డీ 10,500 10,500 కట్టండి అన్నారు. అది గాని యాతిది అక్టోబర్ లో కట్టేసినాం మేము.
ఒక్కొక్కరి దగ్గర
ఎంసీపీ పెట్టుకునింది, అందరితో 20 లక్షలు పైన పంపించినాను, 20 లక్షలు మీకు ఇస్తారు అని అందరు సంతకాలు గాని పెట్టించుకునింది. ఇది డాక్యుమెంట్స్ మీద అంతా చేసింది.
డాక్యుమెంట్స్
లోన్ వస్తుంది లోన్ వస్తుంది అని మేము ఇంట్లో కూర్చున్నాము. తర్వాత తెలిసింది లేదా ఆమె తినిచ్చింది డబ్బులని. పేపర్ స్టేట్మెంట్ తీసుకొస్తే అప్పుడు తెలిసింది. పోయి డైరెక్ట్ హాస్పిటల్లో కలిసినాము. మీరు ఏం భయపడొద్దండి, నేను వాడుకున్నాను, నేను కడతాను, నా భర్తకి ఇచ్చినాను, నా భర్తతో కట్టిస్తానని చెప్పింది. తర్వాత 7.5 లక్షలు మాకు బ్యాలెన్స్ ఉండే సార్. వాళ్ళు అమ్మకి పిలుచుకొచ్చి అక్కడ మా ఇంటికాడ మీటింగ్ పెట్టుకుంటుంది. ఆ మీటింగ్ లో వచ్చి వాళ్ళ అమ్మ ఏమన్నా ఏమైందో ఏం జరిగిందో జరిగిందిలేమ్మా, మీ డబ్బులు మేము కడతానని ఆమె చెప్పిపోయింది. ఆమె చెప్పిందిలే అని మేము ఊరుకున్నాము. తర్వాత ఒకసారి 2 లక్షలు, ఒకసారి లక్ష కట్టింది. 3 గ్రూపులకే 4 గ్రూపులకి ఏమో కట్టింది. మిగతా 9-10 గ్రూపులకి ఏం డబ్బులే కట్టలేదు. మరి నాకు 2 నెలలు టైం ఇవ్వండి అనింది. రంజాన్ పండుగలో వచ్చి మాట్లాడి లోన్ ఇప్పిస్తానని అందరికి బ్యాగ్ పిలిచింది. అక్కడ పోతే ఆయమ్మ లేదు 2 నెలలు టైం ఏంటి కడతాననింది. సర్లే అని 2 నెలలు టైం ఇచ్చినాము. 20 తేదీ కడతానని 10వ తేదీకి పారిపోయింది.
ఆమె ప్రెగ్నెంట్ ఉందని ఇడిచినాము. ఏడ సస్తాను అట్లని బెదిరించిందట.
హాస్పిటల్లో
అందుకే
హాస్పిటల్ డెలివరీ
డెలివరీ అయ్యిండే
8 రోజులు ఇంకా 8 రోజులు టైం ఉంది, ఇంకా 8 రోజుల ముందే
కోసము ఊకే ఉన్నాం సార్.
14 రోజులు టైం ఉన్నాకే చేసింది.
సిజరింగ్ చేపించుకుని కాను.
మేము అప్పటి నుంచి లోన్ లోన్ అని అడుగుతూనే ఉండాము. లేదు ఇప్పిస్తాను ఇప్పిస్తానని ఇంత పని చేసింది. 7 మొత్తం 9 లక్ష
ఎన్ని గ్రూపులు ఇప్పుడు అట్లా జరిగింది?
8 గ్రూపులు, 9
9 గ్రూపులు ఉన్నాయి.
9 గ్రూపులు సార్.
గ్రూపులు
9 గ్రూపుల కనీసం ఒక్కరు కూడా ఎవరు చూసుకోలేదు ఇంత అమౌంట్ కి.
9
ఎవరెవరు అసలు మాకు నోటీసే వస్తాయి కదా, నోటీసే లేదు.
ఎవరు లేదు సార్ నమ్మకంతో. నోటీసులు వస్తే మాకు ఎవరితో ఫోన్ అన్నా వస్తే మేము చూసుకుంటాము.
బ్యాంక్ నుండి మాకు ఏమేం రాలేదు.
ఏమి బ్రాంచ్ లోనే లేదు సార్ ఆడ.
అంటే అంటే దీంట్లో ఏమన్నా బ్యాంక్ వాళ్ళకి కూడా ఏదన్నా అంటే మీరు కూడా కాదమ్మా, మీకు లోన్ తీసుకున్నప్పుడు కానీ
ఏమో ఎట్లా తెలుసా సార్, అదే
అంటే మాకేమో చెప్తుండదు కదా,
పోతారు కదా అక్కడికి, వాళ్ళకి ఆమె దగ్గర ఏదైనా
ఆమెకే ఇస్తుంటాం సార్ మేము.
చెప్తే
ఆమె 10 లక్షలు మాకు ఇప్పించింది కదా, మేము ఆమె చేతికే కలెక్షన్ ఇస్తుంటే మేము ఒకరికి ఒకరికి చూసి 10 గ్రూపులు ఆమె చేతికే ఇచ్చినాము.
మాకు దీంట్లో చదువు రాదు, అన్ని ఆమె రాసుకుంటారని ఆమెకి
ఆమె కట్టినానంటే ఇంతకు ముందు కడుతుండే కదా అట్లా అనుకొని మేము ఇచ్చేసినాము.
ఇప్పుడు 15
ఇప్పుడు ఇట్లా
నమ్మకం.
సంవత్సరాల ఉంది అది గ్రూప్.
చేసిందో, ఇప్పుడు ఇట్లా చేసింది మాకు తెలియదు.
నమ్మకంతో కట్టినాం. వడ్డీ కూడా కట్టించుకుంది ఆమె.
వడ్డీ గానీ కట్టించుకునింది, లోన్ వస్తుంది మీకు వడ్డీ కట్టు అని 3 నెలలైంది లోన్ లోన్ అని మేము అడుక్కుంటా తిరుగుతూ ఇస్తాం ఇప్పిస్తాం ఇప్పిస్తామని హాస్పిటల్ కి పోయి అడిగితే గానీ వాళ్ళ అమ్మ ఏమనింది, నా కూతురుది డెలివరీ అయితే ఏమైందిలే వేరే వాళ్ళతో చెప్పి ఇప్పిస్తామని గానీ చెప్పింది.
ఇప్పుడు ఆ ఫోటోలో ఎవరున్నారు? మా ఫోటోలో ఎవరిది? ఫోటో ఎందుకు తీసుకొచ్చినారు?
ఈ భర్త
మొగుడు ఆమె ఆర్పి
ఆమె భర్తనా?
ఆర్పి ఆమె భర్త సోని ఆర్పి, ఆమె రాజగౌడ
ఆమె భర్తనా? కనీసము వాళ్ళ భర్త గాని వాళ్ళ మదర్ ఒకటే మాట్లాడింది, వాళ్ళకి సంబంధం లేదా మాట్లాడలేరు ఇప్పుడు.
వాళ్ళ అమ్మ.
సార్.
వాళ్ళు కలిసిలేదు.
ఈమె భర్తకి మేము ఒకసారి సార్ వాళ్ళు మేము పోయి ఇంటికి కంప్లైంట్ ఇచ్చినాం సార్, ఇట్లా అయింది కదా అంటే లే. అప్పుడు సార్ మొగుడు ఏం చెప్పినారు, ఆ పాపతోనే మాట్లాడిచ్చినారు సార్ మమ్మతో. లేదు సార్ నేను తెచ్చి కడతాను, అదే పనిలో ఉన్నాను, ఇల్లు అమ్మి నేను తెచ్చి కడతానని మాకు చెప్పింది సార్. ఇంకా సార్ వాళ్ళకు మేము పోయినాం కదా, చెప్పిందనే భరోసాతో మేము ఊకున్నాం. ఈ పాప ఒక 2-3 రోజుల్లోనే పారిపోయింది. తర్వాత ఈ మొగుడు కూడా ఇక్కడ ఊరు ఇచ్చే పారిపోయినాడు, లేడు.
ఇప్పుడు ఆయన కూడా లేడు అందుబాటులో.
ఎక్కడున్నాడు ఏమన్నా?
సోలాపూర్ లో.
సోలాపూర్ లో అని ఆ రోజు మేడం గారు కూడా, డిఎస్పీ మేడం మ్యాపింగ్ చేసి చూస్తున్నారు. సెల్ నంబర్ ఇస్తే సోలాపూర్ అని చూపిస్తా ఉందమ్మా అన్నారు.
కానీ ఇప్పుడు వరకు ఎలాంటి
ఏమీ తీసుకోలేదు మేము. మాకైతే 3 మంత్స్ నుంచి తిరిగి తిరిగి సాలైపోతాం సార్.
వాళ్ళ ఇల్లు ఇదేనమ్మా?
ఇదే.
ఇది సొంతం ఇల్లు.
ఏ ఏరియా మీది?
బార్పేట.
మార్కెట్. ఇదేనా సొంత ఇల్లు?
సొంత ఇల్లు.
అప్పటి నుండి ఎవరు లేరా ఇంట్లో?
లేదు సార్.
ఓ 3 నెలల ఇప్పుడు.
ఏం చేయదలుచుకున్నారు నెక్స్ట్ మీరు?
అదే మాకి
మీ కార్యాచరణ ఏంటి?
మా కంప్లైంట్ ఎవరు తీసుకోవడం లేదు.
మా కంప్లైంట్ ఎవరు తీసుకోవడం లేదు. మాకి కంప్లైంట్ తీసుకొని మా డబ్బులు మాకు వసూలు చేసి ఇయ్యాల. ఈ ఇన్ని రోజుల నుంచి ఆ పాప ఒక్కసారి కానీ ఇట్లా చేయలేదు. ఈ అప్పటికి చేసుకున్నప్పటి నుంచి మొత్తం మా కలెక్షన్ తీసుకుపోయి ఇచ్చేసింది.
అక్కడ.
ఆమె చెప్పింది కూడా మా ఆయనకి
అంటే 10 ఏండ్ల పైన నుంచి ఈ పాపనే ఆర్పిగా ఉండింది. అందుకే అంత నమ్మి అప్పటి నుంచి అట్లే ఇస్తున్నారు, అట్లే ఇచ్చినారు. ఈసారి ఇట్లా మోసం అయిపోయింది.
చెప్పింది ఏం చేసినా చెప్పు అంటే మా ఆయనకి ఇచ్చినాను అనింది ఆమె.
ఆ నమ్మక ద్రోహమే ఇప్పుడు మాకు కొంత
మా ఆయన కడతాడంట, మీరు కొంచెం టైం ఇవ్వండి అని 3-3 లక్షలు కట్టినారు. మిగతా డబ్బులు కడతానని పోయింది.
ఎంత అమౌంట్ ఎంత టోటల్ అమౌంట్?
మాది 7.5లో 3 లక్షలు కట్టింది సార్. ఇంకా 4.5 లక్షలు మా అమౌంట్. ఇంకో గ్రూప్ కి 4.5 అవుతుంది ఏమొస్తుంది సార్?
లేదు సార్, 44 లక్షలు ఉన్నాయి మాకు తెలిసినంత వరకు. స్టేట్మెంట్ అంతా తీసుకొనింది. ఎందుకంటే కొంతమంది ఆ పాపది తెలిసి కొంతమంది కట్టలేదు. వాళ్ళు బయట రావటం లేదు కట్టలేనందుకు. కట్టిన వాళ్ళు బయట వస్తున్నారు. ఇప్పుడు 44, 45 లక్షల వరకు మాకు తెలిసింది సుమారు.
రైట్ అమ్మా.